కానీ తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇవ్వడం అనేది
నేను ఇస్తాను.
అరే మీ తాత సంపాదించిన ముళ్ళ ఏంటి నువ్వేం ఇవ్వడానికి?
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని దాని సమాధానం చెప్పలేదంటే
తప్పేంటి?
అనేది ఒక ఒక ప్రశ్న వస్తుంది సార్ వైసీపీ నుంచి.
తప్పేంటి సార్? నేను ఇస్తాను.
ఈరోజు మన అజెండా మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ప్రజాస్వామ్యం గురించి పాఠాలు చెప్పడం. నెక్స్ట్ నైంటీ సెకండ్స్లో మన అజెండాని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేద్దాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు, కానీ తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇవ్వడం అనేది అనేది ఒక ఒక ప్రశ్న వస్తుంది సార్ వైసీపీ నుంచి.
తప్పేంటి? తప్పేంటి సార్? నేను ఇస్తాను.
కాన్సెప్ట్ నీకు అర్థం కాలేదు లోకేష్ బ్రో. పవన్ అన్న చెప్పినట్టు
అరే మీ తాత సంపాదించిన ముళ్ళ ఏంటి నువ్వేం ఇవ్వడానికి?
ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకోవడానికి ఇది హెరిటేజ్ భూములు కాదు కదా, ఇది ఎవడబ్బ సొత్తు కాదు కదా, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన భూములు. అలా కాదు నా ఇష్టము నేను ఇచ్చుకుంటాను అంటే ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఓడిచ్చి ఇంట్లో కూర్చోపెట్టడం కూడా తెలుస్తుంది. అందుకనే రిపోర్టర్లు ప్రశ్నలు అడిగినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని సమాధానం చెప్పాలా.
ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అందరికీ నేను తొంభై తొమ్మిది పైసల్లోనే గజానికి కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా.
లోకేష్ బ్రో, తమరి జ్ఞాపక శక్తి బాగలేదనుకుంటా. వైజాగ్ లో ఇరవై ఏడు ఎకరాల భూమిని రహేజా అనే రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇచ్చారు తమరు. ఆ ల్యాండ్ మార్కెట్ వాల్యూ కనీసం వేసుకుంటే పదిహేను నుంచి పదహారు వందల కోట్లు. ఇది తమరు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇచ్చారా, తమరి ప్రయోజనాల కోసం ఇచ్చారా? రాష్ట్ర ప్రజల తరపున లోకేష్ బ్రోకి ఇంకో ప్రశ్న. రాష్ట్రంలో ఉన్న వేల కోట్లు విలువ చేసే వందల ఎకరాల భూముల్ని తమరు ఇప్పటికే తొంభై తొమ్మిది పైసలకి చాలా కంపెనీలకి కట్టబెట్టారు. ఆ కంపెనీల నుంచి రాష్ట్ర యువత ఉద్యోగాల కోసం తమరు కుదుర్చుకున్న ఒప్పందం ఏందో చెప్పగలరా? తమరికి తమరి ప్రభుత్వానికి ఆ ధైర్యం ఉందా? ప్రజాస్వామ్యంలో ఇలాంటి ప్రశ్నలు అడిగే హక్కు ప్రజలకు ఉంటుంది. దాని మీద జవాబు వివరణ ఇవ్వాల్సిన బాధ్యత తమరిది.
నేను విశాఖపట్నానికి వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి టికెట్ తీసుకోవట్లేదు, ప్రభుత్వ గెస్ట్ హౌస్ లో నేను ఉండట్లేదు. నేను వాడే వాహనాలు రెండు వాహనాలు కూడా ప్రభుత్వ వాహనాలు కాదు. ఆ డీజిల్ ఖర్చు కూడా నాదే. నేను తాగే వాటర్ బాటిల్ కానీ చివరికి కాఫీ కూడా ఎయిర్పోర్ట్ లో లాంజ్ లో ఒక ఐదు నిమిషాలు నాయకులు మాట్లాడాలంటే లాంజ్ లో కాఫీ, కాఫీ పౌడర్, వాటర్, చివరికి మగ్గు కూడా నాదే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అవునా? మరి చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోకి రాకముందు రెండు ఎకరాల స్థలం ఉండేది. ఇప్పుడు ఇన్ని వేల ఎకరాలు ఎలా వచ్చింది? రాష్ట్రంలో ఇది వరకు ఒక సామెత ఉండేది, ఇనేవాడు ఎరిపుష్పం అయితే చెప్పేవాడు చంద్రబాబు అని. ఇప్పుడు బాబు గారి పేరు తీసేసి ఆ సామెతలో తమరి పేరు పెట్టేయచ్చు. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.